అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మాజీ టీటీడీ బోర్డు చైర్మన్, రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డిని తిరుపతి లడ్డూకి సంబంధించినటువంటి కల్తీ నెయ్యి కేసులో సిబిఐ నేతృత్వంలోని సిట్ బృందం నిన్న విచారించింది. ఆయన ఇంటికి వెళ్ళి విచారించింది. ఆయన ఇంట్లో తనిఖీలు కూడా చేసింది. ఆయన బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ తీసుకుంది. ఆయనకి యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ ఉంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకుంది. ఆయన అకౌంట్లో అనుమానాస్పద ట్రాన్సాక్షన్స్ను గుర్తించింది. దానికి సంబంధించినటువంటి వివరాలను అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసింది. పైగా అతన్ని గుచ్చి గుచ్చి అడిగే ప్రయత్నం చేసింది. ఏంటిది? బోలే బాబా డైరీని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ వరకు ఎందుకు మీరు ఎలో చేశారు? అది కల్తీ నెయ్యిని సప్లై చేసేటువంటి కంపెనీ, దానికి టెండర్లో పాల్గొనే అర్హత కూడా లేదు. పాల సేకరణ లేదు, వెన్న సేకరణ లేదు. పాల సేకరణ లేకుండా, వెన్న సేకరణ లేకుండా నెయ్యి ఎలా తయారు చేయగలిగింది? రెండోది, టీటీడీ నిబంధన ప్రకారం పాల సేకరణ లేని కంపెనీకి లడ్డూ తయారీలో కలిపే నెయ్యిని సప్లై చేసే కాంట్రాక్ట్ ఇవ్వకూడదు. టెండర్ రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ను పక్కన పెట్టి మరి వాటిని మార్చివేసి మరి ఎందుకు మీరు బోలేబాబా కంపెనీకి, మళ్ళా బోలేబాబా ఆర్గానిక్ అని అందరూ అనుకుంటున్నారు. బోలేబాబా ఆర్గానిక్ కాదండి, కరెక్ట్గా స్పెల్లింగ్ చూడండి, బోలేబాబా ఆర్గానిక్. అంటే మామూలుగా రెస్టారెంట్ ఫేమస్ అయిందనుకోండి, అదే రెస్టారెంట్ పేరుతో పదాన్ని అటు ఇటుగా మార్చి పెడతా ఉంటాయి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ కిన్లే వాటర్ బాటిల్ తాగుతాం, కానీ బయట బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో కిన్లే పేరుతోనే ఉంటాయి, కానీ ఒక పదం అటు ఇటుగా ఉంటుంది. మనం కిన్లే వాటర్ బాటిల్ అనుకుని కొనుక్కొని తాగేస్తాం. కిన్లే వాటర్ బాటిల్ లాగానే ఉంటుంది, ఆ పేరు లాగానే ఉంటుంది, కానీ ఒక పదాన్ని అటు ఇటుగా మారుస్తారు. అలా ఉత్తరప్రదేశ్లోని బోలేబాబా కంపెనీకి సంబంధించినటువంటి పేరుని ఇక్కడ ఉత్తరాఖండ్లో బోలేబాబా ఆర్గానిక్ డైరీ పేరుతో పెట్టి ఆ డైరీ కాంట్రాక్ట్లో పాల్గొనే అవకాశం లేదు, బ్లాక్ లిస్ట్లో ఉంది. ఆ బ్లాక్ లిస్ట్లో ఉన్న కంపెనీ తిరుమలలో టెండర్ దక్కించుకుంది. టెండర్ దక్కించుకొని నెయ్యి సప్లై చేసింది. ఎలాంటి నెయ్యి సప్లై చేసింది? మళ్ళా అదే సూట్ కేస్ కంపెనీ ఏమైనా చెత్త కంపెనీ అనుకుంటే ఆ కంపెనీ ఇంకొక చెత్త కంపెనీని క్రియేట్ చేసింది, ఇంకో సూట్ కేస్ కంపెనీని క్రియేట్ చేసింది. క్రియేట్ చేసి ఢిల్లీ వేదికగా అది క్రియేట్ అయింది. అది మలేషియా నుంచి కెమికల్స్ are తెప్పించుకొని, పామాయిల్కి సంబంధించినటువంటి పదార్థాలు తెప్పించుకొని, ఆ పామాయిల్ పదార్థాలతోటి ఇండస్ట్రియల్ కెమికల్స్ తోటి కలిపి నెయ్యి అనబడేటువంటి పదార్థాన్ని తయారు చేసి ఆ నెయ్యి అనేటువంటి పదార్థాన్ని ఈ బోలేబాబా ఆర్గానిక్ డైరీ ద్వారా తిరుమలకి సప్లై చేశారు. ఎంత దారుణం అంటే దారుణం. మళ్ళా నేను ఇందా చెప్పాను కదా, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బోలేబాబా డైరీ ఒక సూట్ కేస్ కంపెనీని క్రియేట్ చేసిందని. ఆ కంపెనీ మీకు రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడింది.
రెండు వేల ఇరవై నాలుగులో క్లోజ్ అయింది. అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఏర్పడింది, రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఎందుకు క్లోజ్ అయింది అంటే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని దిగిపోయారు కాబట్టి క్లోజ్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి స్టార్ట్ అయింది. అంటే తిరుమలలో లడ్డూ నెయ్యిని కల్తీ చేయటం కోసం కంపెనీని ఏర్పాటు చేసి దాని ద్వారా నెయ్యిని కల్తీ చేశారు అనేది ఇప్పటివరకు సిట్టు గుర్తించింది. దాని మీద నిన్న వైవి సుబ్బారెడ్డి గారిని అడిగితే నాకేం తెలుసు, అంత అధికారులే చేశారు అంటాడు. అంటే తప్పు జరగలేదని కానీ నెయ్యి కల్తీ జరగలేదని కానీ చెప్పట్లే, కానీ నాకు తెలియదు అధికారులకు తెలుసు అంటాడు. మరి అధికారి అయినటువంటి ధర్మారెడ్డి ఏం చెప్తున్నాడు? అతను పీఓగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి ఆయన కూడా విచారించారు. నాకేం తెలుసు వైవి సుబ్బారెడ్డి గారు సైన్ పెట్టారంటాడు ఆయన. అప్పుడున్న చైర్మన్ గారు సంతకం పెట్టారు కదా ఆయన అంటాడు. చూడండి, ధర్మారెడ్డి గారేమో సుబ్బారెడ్డి గారి మీద, సుబ్బారెడ్డి గారేమో అధికారుల మీద, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాన్ని మోపుకోవటం. తప్పు జరిగింది కానీ మాకు సంబంధం లేదు. ఎంత దుర్మార్గం, వీళ్ళకి తెలియకుండా తప్పు జరుగుతుంది, వీళ్ళకి తెలియకుండా తప్పు జరుగుతుంది. దేవుడితో పెట్టుకున్నారు కదా. ఇది రెండు వందల నలభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్. ఇప్పుడు వాస్తవానికి రెండు వేల ఇరవై రెండు వరకు బోలే బాబా అన్న కదా, రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏఆర్ డైరీ కానీ వైష్ణవి డైరీ కానీ, మళ్ళీ ఏఆర్ డైరీకి వైష్ణవి డైరీకి నెయ్యి సప్లై చేసేది ఎవరు? ఇందాక మనం రెండు వేల ఇరవై రెండు వరకు కాంట్రాక్ట్ దక్కించుకున్న, టెండర్ దక్కించుకున్నటువంటి ఈ బోలే బాబా ఆర్గానిక్ డైరీ వాడే పేరు వీళ్ళది అంటే మళ్ళీ సప్లై అవుతుంది. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు కల్తీ నెయ్యే సప్లై చేయబడింది, బోలే బాబా ఆర్గానిక్ డైరీని సప్లై చేసింది అనేటువంటి విషయాన్ని ఇప్పటికి ఫైండ్ అవుట్ చేసినట్టుగా మన వార్తల్లో చూస్తూ ఉన్నాం. అంతకుముందు ఎవరు సప్లై చేసేవాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు నందిని డైరీ వాళ్ళు సప్లై చేసేవాళ్ళు. నందిని డైరీ కర్ణాటకలో ఉంది, వాళ్ళకి పాల సేకరణ ఉంది. రైతులు మ్యూచువల్గా ఏర్పరచుకున్న సంస్థ నందిని, డైరెక్ట్గా రైతులు ఏర్పరచుకున్న సంస్థ అది. నందిని నుంచి వచ్చేటువంటి నెయ్యిని ఆపి, పక్కనే కర్ణాటక నుంచి వచ్చేటువంటి నెయ్యిని ఆపి, డైరెక్ట్గా రైతులు ఇచ్చేటువంటి నెయ్యిని ఆపి, దేవుడి మీద ప్రేమతో, ఇష్టంతో, గౌరవంతో, భక్తితో ఇచ్చేటువంటి నెయ్యిని ఆపి, తక్కువ రేటుకి తీసుకొస్తున్న నెయ్యిని అనేటువంటి పేరు చెప్పి ఈ ఉత్తరాఖండ్కి సంబంధించినటువంటి ఆర్గానిక్ డైరీ నుంచి నెయ్యిని తెప్పించారు. ఇప్పటికి వైవి సుబ్బారెడ్డి పిఏ తిప్పన్న అప్పన్న ఏదో ఉంది కదా అప్పన్న, అతన్ని అదుపులో తీసుకొని అతని బ్యాంక్ అకౌంట్ చెక్ చేస్తే యాభై లక్షలు అనుమానాస్పద ట్రాన్సాక్షన్ గుర్తించారు. తర్వాత మొత్తంగా అసలు ఐదు సంవత్సరాల కాలంలో నాలుగు కోట్ల రూపాయలకి పైగా ట్రాన్సాక్షన్ గుర్తించారు. ఏంది ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చింది? నీకు అంత శాలరీ లేదు కదా, నీకు అంత ఆదాయం లేదు కదా, మరి నీకు ఎక్కడి నుంచి వచ్చింది? నీ మొత్తం ఐదు సంవత్సరాల వేతనం అలవెన్సులు అన్నీ కలిపితే అరవై డెబ్బై లక్షలు ఉండవు, నాలుగు కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది నీ అకౌంట్లో డబ్బులు అంటే నా నా సేవలు మెచ్చి జనాలు ఇచ్చారంటాడు. దేవుడికి ఇస్తారు సేవలు మెచ్చి, వైవి సుబ్బారెడ్డి గారు పిఏకి ఇస్తారా? అంటే క్లియర్గా అర్థమైపోతుంది లంచాలు తీసుకుని కాంట్రాక్ట్ అప్పచెప్పారు. కానీ నా అనుమానం ఇది డబ్బుల కోసం చేసిందని నేను అనుకోవట్లేదు అని నా ఉద్దేశం. మేబీ హిందూ ధర్మం మీద కుట్ర చేయటం కోసం, దేవుడి మీద భయము భక్తి లేనటువంటి, హిందూ మతం మీద ఎలాంటి గౌరవము లేనటువంటి, ప్రజల మనోభావాల మీద ఏమాత్రం శ్రద్ధ లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మం మీద కోపంతోనో, మతం మీద కోపంతోనో, మన దేవుళ్ళ మీద కోపంతోనో ఈ పని చేపించారా అనే ఒక అనుమానం మాత్రం కలుగుతూ ఉంది. ఇది డబ్బుల కోసం చేశారా, లేదు మతం మీద కోపంతో, దేవుడి మీద కోపంతో, ధర్మం మీద కోపంతో చేశారా? ఎందుకు ఈ అనుమానాలు వస్తున్నాయి అంటే దానికి నాలుగైదు కారణాలు ఉన్నాయి అనే అనుమానానికి. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేక తిరుమల వెళ్ళలేదు, ఒక పాయింట్. తన ఇంట్లోనే తిరుమల సెట్ వేయించుకున్నారు, రెండో పాయింట్. ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా తిరుమల వెళ్ళి దర్శించుకోవాలనుకున్నప్పుడు తిరుమల వెళ్ళే దర్శించుకుంటారు, కొండెక్కి దేవుడు దర్శనం చేసుకుని వస్తారు, కష్టమైన ఇబ్బంది అయినా. కానీ ఇంట్లో ఎవరు తిరుమల సెట్ వేయించుకోరు, జగన్మోహన్ రెడ్డి గారు వేయించుకున్నారు. తర్వాత లడ్డూ ప్రసాదాన్ని తినడానికో తీసుకోవడానికో ఇష్టపడలేదంటే ఆ రోజు వార్తల్లో మనం చూసాం. సతీ సమేతంగా ఎప్పుడూ బ్రహ్మోత్సవాలకు వెళ్ళే ప్రయత్నం చేయలేదు. ఇలా మన సాంప్రదాయాల పట్ల, మన విలువల పట్ల, మన విశ్వాసాల పట్ల గౌరవం లేదు కాబట్టి ఇలా చేశారా? ఇది అందరం ఆలోచించాల్సిన పాయింట్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక విషయం, ఈ రెండు వందల నలభై కోట్లకు సంబంధించి కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, అదే కేవలం రెండు వందల నలభై కోట్లు అంటే పెద్ద కాంట్రాక్ట్. ఇది ధర్మారెడ్డి గారు దగ్గర లేదా వైవి సుబ్బారెడ్డి గారి పిఏ దగ్గర, వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర ఆగిందా? కమిషన్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా లేదా తాడేపల్లి ప్యాలెస్ దాకా చేరిందా? ఇది కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వైవి సుబ్బారెడ్డి గారి తప్పేనా, లేదు ఆ పైన ఉన్నటువంటి పెద్ద ఆయన తప్ప? బిగ్ బాస్ అంటారు, అంతిమ లబ్ధిదారు అంటారు, ఒక్కొక్క కేసులో ఒక్కో రకంగా పిలుస్తుంటారు కదా, ముద్దు పేర్లు చాలా ఉన్నాయి కదా, ఆ ముద్దు పేర్లు ఉన్నటువంటి ప్యాలెస్ పెద్ద ఆయన తప్ప, లేదు అంటే వైవి సుబ్బారెడ్డి గారి తప్పు మాత్రమేనా? ఎందుకంటే ఎవరు దేంతోనైనా అవినీతి చేయొచ్చు, పెట్టుకోవచ్చు, కానీ దేవుడికి సంబంధించిన విషయాలతో ఎవరు పెట్టుకోరు. ఎందుకంటే ఏ దేవుడితో ఎవరు పెట్టుకోరు, కేవలం హిందూ దేవుడితో అని కాదు, ప్రజల మనోభావాలకు సంబంధించిన విషయాలు. దేవుని నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ ప్రజలు నమ్ముతూ ఉంటారు, వాళ్ళ విశ్వాసాన్ని మనం రెస్పెక్ట్ చేస్తూ పోతూ ఉంటాం. ఏ రాజకీయ నాయకుడైనా అలాగే ఉంటాడు. రంజాన్ వస్తే ముస్లిం దగ్గరికి పోయి వాళ్ళ శుభాకాంక్షలు చెప్పి వాళ్ళ ఆచారాలు తగ్గట్టు వాళ్ళతో ఆ ప్రోగ్రాంలో పాల్గొని వస్తారు. క్రిస్మస్ వచ్చినప్పుడు క్రిస్టియన్స్ దగ్గర పోయి విష్ చేసి వాళ్ళతో కలిసి వాళ్ళ ఆనందంలో పాలు పంచుకుంటారు. హిందూ పండుగలు వచ్చినప్పుడు హిందువులతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అసలు రాజకీయ నాయకుడు మతం ఏంటనేది బయటకు అర్థం కాదు, అర్థం కానివ్వరు, అందరితో కలిసిపోతారు. అందరి జనాలు అవసరమే కదా, అన్ని మతాలు అవసరమే కదా, అన్ని విశ్వాసాలు అవసరమే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మాత్రం హిందూ దేవాలయాల మీద కుట్ర జరిగిందా?
ఎందుకంటే ఆలయాల మీద దాడులు, చివరికి విగ్రహాల మీద దాడులు, చేతులు ఎరగొట్టాలు విగ్రహాలు, తలకాయలు తెగ్గొట్టాలు విగ్రహాలు ఇవి మనం చూసాం. కాబట్టి ఇలా రథాలు తగలబెట్టాలు, ఇలాంటి పాయింట్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని అనుమానాలు వస్తూ ఉన్నాయి. సరే, ఈ రెండు అనుమానాల్లో ఏ అనుమానం మీకు నిజం అనిపిస్తుంది? కేవలం డబ్బుల కోసం చేశారా, లేదు హిందూ ధర్మం మీద, మతం మీద, దేవుని మీద కోపంతో ఏమైనా చేశారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.